Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చాను. I hope ఈ మార్నింగ్ రొటీన్ కూడా మీకు ఎంతగానో నచ్చిద్ది అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అయినా ఇలా పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నే ఏంటంటే పూజ చేసుకుందామన్న ఉద్దేశంతో నిన్న నైటే మొత్తం పనంతా చేసేసుకున్నానండి. ఇంకా పువ్వులు కోసుకొచ్చేసి వాటర్లో వేసి పెట్టేసుకున్నాను అనమాట. మందార పువ్వులు అవి చక్కగా పొద్దున్నకి విచ్చుకుంటూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి పావుదకు ఐదు అయిందనమాట. ఇంకా లేచి ఫస్ట్ అయితే కిందకి వెళ్ళి ముగ్గు వేసి వచ్చేసానండి. ఇంకా తర్వాత నైట్ వాష్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు అవి కూడా తీసేసుకుని మరలా కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట, వాటిని కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఇంకా సింక్లో రెండు గిన్నెలు ఉన్నాయండి, వాటిని కూడా తోమేసుకుంటున్నాను. ఎక్కువగా వాయిస్ ఓవరు కన్నా కూడా మ్యూజిక్తో పెడతానండి. అవసరమైన చోట వాయిస్ ఓవర్ ఇచ్చి మిగిలినంత మ్యూజిక్తో కంటిన్యూ చేస్తాను. ఈ యొక్క వీడియోకి మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ క్లీనింగ్ అయిపోయింది కదండి, ఇప్పుడు స్నానం కూడా చేసుకుని వచ్చేస్తాను. స్నానం అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం రెడీ అయిపోయి ఇంకా పూజ కాడికి అయితే వెళ్ళిపోదాం.
ఇంక ఇప్పుడు ఏంటంటే స్వామివారి కోసం ప్రసాదం తయారు చేసుకుంటున్నానండి. దానికోసం అనేసి ఒక పాత్రను అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. ఇప్పుడైతే దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నేతిని అయితే వేసుకున్నాను అనమాట. ఇంట్లోనే తయారు చేసుకుంటానండి ఈ నెయ్యి అన్నది. ఇప్పుడు ఇందులో జీడిపప్పును కూడా వేసుకుని చక్కగా ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. జీడిపప్పు ఎర్రగా వేగింది కదండి, దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేనైతే గోధుమ నవ్ గోధుమ రవ్వతోటి పరమాన్నంలా చేస్తున్నానండి. ఇది మా ఆడబిడ్డ గారు చేస్తారనమాట బాబా గారికి ఎప్పుడు. ఇంకా ఆవిడని చూశాక నేను కూడా ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చాలా బాగా కుదిరిందనమాట. ఇప్పుడైతే ఒక కప్పు నిండా గోధుమ నూక అయితే తీసుకున్నానండి, గోధుమ రవ్వ. ఆ రవ్వని చక్కగా ఈ నెయ్యిలో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అంటే బాగా వేపుకోవాలన్నమాట. రవ్వ అన్నది తెల్లబడేదాకా మనం ఈ రవ్వని చక్కగా ఈ నేతిలో వేపుకోవాలండి ఇలాగా. ఇంకా దీనికోసం అయితే నేను పంచదార తీసుకుంటున్నాను. మా ఆడబిడ్డ గారు అయితే బెల్లంతో చేస్తారు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దాంతో మీ రెసిపీని అయితే చేయొచ్చు అనమాట. బెల్లంతోనూ చేయొచ్చు, పంచదారతోనూ చేయొచ్చు అనమాట. మనకి రవ్వ అన్నది బాగా వేగిపోయాక ఈ పంచదార ఉంది చూసారు, ఈ పంచదార అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాను. ఇంక ఈ రవ్వ వేగేలోపుగా ఏంటంటే మా వారికి టీ పెట్టేసుకుంటున్నాను. మా వారికి అండ్ పిల్లలకి కూడా టీ పాలు అయితే కాచేసుకుంటున్నాను పక్కన. రవ్వ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టి వేపుకోవాలండి. మనం రవ్వని ఎంత బాగా వేపుతామో మనకి ఈ పరమాన్నం అన్నది కూడా చాలా బాగా రుచిగా వస్తుందన్నమాట. చూసారుగా రవ్వ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పంచదార అయితే వేసేసుకుందాము.
పంచదార వేసాక ఒకసారి మొత్తం ఈ రవ్వ పంచదార కలిసేలాగా ఇలా కలిపేసుకుని, నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులన్నర వాటర్ అన్నది వేసుకున్నానండి. తర్వాత మనం ఒక కప్పు పాలు యాడ్ చేసుకుంటాం కాబట్టి మొత్తం వచ్చేటప్పటికి మనం మూడు కప్పులన్నర వాటర్ కంటెంట్ అన్నది తీసుకోవాలన్నమాట. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులన్నర వాటర్ అన్నది పడుతుందన్నమాట. అండ్ పాలతో కలుపుకుని చెప్పాను అనమాట. ఇంకా టీ అయితే మరిగిపోయింది, పిల్లలకి పాలు అయితే ఇచ్చేసానండి. ఇంకా మా వారికి టీ కూడా ఇచ్చేస్తున్నాను. చూసారుగా రవ్వ అన్నది చక్కగా ఉడికిపోయింది. మరలా ఒకసారి కలిపేసుకుందాము. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగుపట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు నిండా చిక్కటి పాలు అయితే వేసుకుంటున్నానండి. చూస్తున్నారుగా, ఇలా పాలంతా వేసుకుని మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పరమాన్నం అన్నది చాలా బాగుంటుందండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దేవుడికనే కాకపోయినా ఎప్పుడైనా ఇంట్లో అలాగా సరదాగా కూడా చేసుకోవచ్చు. కానీ దేవుడికి నైవేద్యం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని తోచినప్పుడు ఇలాంటిది ఒక్కసారి డిఫరెంట్గా స్వామివారికి కూడా నివేదన అన్నది చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని కదుపుతూనే ఉండాలి, ఎందుకంటే మా అడుగు పట్టేస్తుందండి. అందుకోసమనేసి అస్తమానం కలుపుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఒక రెండు ఇలాచీని కచ్చాపచ్చా దంచేసుకుని ఈ పరమాన్నంలో వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ రవ్వ అన్నది చక్కగా పాలల్లో ఉడికిపోయింది కదా. ఎంతో రుచికరమైన గోధుమ గోధుమ పరమాన్నం తయారైపోయిందండి. ఇప్పుడైతే మనం దీన్ని ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు వేపిన జీడిపప్పును కూడా దీనిపైన ఇలా స్ప్రింకిల్గా చల్లేసుకుందామండి. ఇప్పుడైతే ఈ ఈ జీడిపప్పు అంతా వేసేసాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ అన్నది తీసుకున్నాను అనమాట. స్వామివారికి నివేదన చేసేటప్పుడు వేడిగా అన్నది ప్రసాదం ఉండకూడదు కాబట్టి ఇలా వాటర్లో ఈ వండిన గిన్నెనైతే పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఈ పరమాన్నం అన్నది చల్లారిపోతుంది. అలాగే ఏంటంటే మూత అన్నది ఖచ్చితంగా వేయాలని, స్వామివారికి ఆక్షేపం లేకుండా నివేదన అన్నది చేయకూడదనమాట. ఇంకా ప్రసాదం చల్లారేలోపుగా నేను ఏంటంటే పూజ గదిని అండ్ పూల అలంకారాన్ని చేసేసుకుంటున్నాను. మా ఇంట్లో కొన్ని దేవుడి పటాలు ఉన్నాయని ముందుగా ముందుగా బయట ఉన్న దేవుడి పటాలకి పూలు అన్నవి పెట్టేసుకుంటానన్నమాట. ఇలాగా ఇప్పుడు దేవుడి గదిలో కూడా అలంకారం చేసేసుకుందాం వచ్చేయండి. ఇక్కడ ఆల్రెడీ నేను నైటే శుభ్రం చేసేసుకున్నానండి పూజ గది అన్నది. ఇంక ఇప్పుడు అలా పువ్వుల అలంకారం అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ప్రతి శనివారం నేను ఖచ్చితంగా దీపారాధన అన్నది చేసుకుంటానండి. మిగిలిన సమయాల్లో నాకు కుదరకపోయినా మా వారింటే అగరబత్తులైనా వెలిగించి అమ్మవారికి ద నమస్కారం అయితే చేస్తారండి. ఇంకా ఖచ్చితంగా నాకు సాగింది అంటే కనుక, నాకు వీలైంది అంటే కనుక నేను ఖచ్చితంగా నివేదన అన్నది చేసుకుని దీపారాధన అన్నది చేస్తానన్నమాట. ఖచ్చితంగా ప్రసాదం ఏదైనా చేసి దీపారాధన అన్నది చేసుకుంటాను. ఇంకా నాకు ఇంకా అవ్వట్లేదు అనుకుంటారా, కొంచెం పెసరపప్పు కూడా పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేసుకుని దాంట్లో బెల్లం వేసి కూడా స్వామివారికి నివేదన చేయొచ్చు. అదొక రకం పరమాన్నం కింద మనకి తమిళనాడు సైడ్ అయితే ఎక్కువగా ఆ విధంగా అయితే చేస్తారనమాట. ఇంకా నాకు సాగనప్పుడు మా వారు ఏంటంటే కొంచెం పటికి బెల్లం అయితే పెట్టేసి స్వామివారికి అగరబత్తులు అయితే వెలిగించేసి ఈ విధంగా మా వారు చేస్తారనమాట. ఇంకా నేను చేసుకున్నట్టయితే ఖచ్చితంగా షోడశోపచారాలతోటి పూజ అన్నది చేసుకుంటాను. నాకు వచ్చిన దా రీతిలో ఏదో కొంచెం అలా చేసుకుంటానన్నమాట. ఇంకా పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇలా సిద్ధం చేసేసుకున్నానండి. ఇప్పుడు దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా కుందుకి మనం పుష్పం అనేది సమర్పించుకోవాలన్నమాట. ఆ తర్వాత దీపారాధన అన్నది చేసుకోవాలండి. ఈ శనివారం అన్నది ఖచ్చితంగా ఈ విధంగానే దీపారాధన అన్నది చేసుకుంటాను. మనకి వీలైనంతలో ఒక రోజైనా సరే ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని మన మనసులో ఉన్న కష్టాలు సుఖాలు అన్నీ ఆయనతో చెప్పుకుంటే ఆ ఆ వారమంతా పడ్డ కష్టాలన్నీ కూడా ఏదో తీసి అలా పక్కన పెట్టేసినట్టయితే అనిపిస్తుంది అనమాట. నేను దీపారాధన అయిపోయాక ఖచ్చితంగా ఒక పది నిమిషాల పాటు అలా కూర్చుని ఆ స్వామివారి కాసి చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా శనివారం శుక్రవారం ఖచ్చితంగా ఈ విధంగా అయితే దీపారాధన చేసుకుంటాను. వారంలో రెండు రోజులైతే ఖచ్చితంగా దీపారాధన చేస్తాను. ఇంకా ప్రత్యేకమైన రోజులు ఉంటాయి చూడండి, అదేంటి కార్తీక మాసం అని, ఇలా శ్రావణ మాసం అనేసి, లేదంటారా మనకి మాఘమాసం అనేసి, ఇలా కొన్ని ప్రత్యేక రోజులు ఉంటాయి చూడండి. అలాంటి రోజుల్లో ఖచ్చితంగా నిత్య దీపారాధన అన్నది చేస్తాను. ఇంకా మిగిలిన రోజుల్లో ఏంటంటే వారానికి ఒకసారి చేస్తానన్నమాట. మా అత్తగారి పేరు చెప్పేసి ముందు మామిడి పళ్ళు దేవుడి కాడ పెట్టాక అప్పుడు నేను తింటానమాట. ఇది ప్రతి సంవత్సరం నాకు అది అలవాటు అయిపోయింది అలాగా.
ఇంక దీపారాధన అయిపోయిందండి. వంటిల్లు అయితే సదిరేసుకుంటున్నాను. ప్రసాదం చేసినప్పుడు కొన్ని పాలు అయితే పొంగినాయి అనమాట. ఇంకా అందుకనేసి అక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను. మా వారికి టీ, పిల్లలకి పాలు అవి ఇచ్చాక కొన్ని అంట్లు ఉన్నాయండి, అవి కూడా కడిగేసుకుని ఇలా బోర్లు ఇచ్చేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, తీసాను కదా, అవి అయితే పైకి వచ్చేసి ఆరవేసేసుకుంటున్నాను. ఇప్పుడు టైం చూస్తే ఎంత అయిందనుకుంటున్నారు? పావుదొ పావుదొక్కు కాదు, ఆరున్నర అయిందండి. ఈ బట్టలు ఆరేసే టయానికి ఆరున్నరకి ఎంత ఎండ వచ్చిందో చూడండి మీరే. అసలు ఎంత వేడొస్తుందో అస్సలు ఉండలేకపోతున్నాము. వాన పడుతున్నా సరే కానివ్వండి ఉమ్మగిచ్చేస్తుంది. మాకు టూ డేస్ నుంచి ఇక్కడ వాన పడుతూ ఉంది, కానీ ఎంత వేడొచ్చేసిందంటే అంత వేడొచ్చేసింది అనమాట. ఇంక ఇవాళ అయితే పొద్దున్నే ఆరింటికే ఎండ ఇలా ఉందన్నమాట. ఇంక ఇవాళంతా ఎలా ఉండాలో ఏంటో కానీ. అయ్యి ఆరేసుకుని వచ్చేసాను కదండి. ఇంకా సిలిపుల కోసం అనేసి వంట ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. ఆ వంట చేసే అతను ఊరెళ్ళాడు. ఇంకా అందుకోసం అనేసి టూ డేస్ నుంచి మనం ఇంట్లోనే సిలుపులకు కూడా వంట చేస్తున్నాము. ఇంకా అందుకోసం అనేసి ఇవాళ గోంగూర పప్పు వండుదామనేసి ఇంకా కందిపప్పునైతే నానబెట్టేసుకుంటున్నాను. ఈ కందిపప్పు నానేలోపుగా ఏంటంటే ఈ గుండె గోంగూర కూడా బాగు చేసేసుకుంటున్నాను. ఇవాళ గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి, నిలవ పచ్చడి. ఇంకా అందుకోసం అనేసి గోంగూర అన్నది కూడా ఎక్కువగా తీసుకున్నాను అనమాట. మూడు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం గోంగూరనంతా వలిచేసుకుని శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. నేను మా వారు ఒలుస్తున్నాము. మా నేను మా వారు ఒలుస్తుంటే మా పిల్లేమో ఆ ఒలిచి పెట్టిన కాడలను అయితే కింద పడేసి మొత్తం అంతా గత్తర గత్తర చేసింది. నాకు ఇప్పుడు ఇంకో పది నిమిషాలు పని అయితే ఎక్కువ చేసింది అనమాట.
ఇవైతే మా వారు కింద నాటుదాము అనేసి ముదురుగా ఉన్న కాడలను అయితే తీసుకుని ఇలాగా కట్ట కట్టి పక్కన పెట్టారండి. ఇంక ఇవైతే పాడేసే కొమ్మలు అనమాట. మా వారు ఎంత ఉబ్బిడిగా పెట్టారో, నేనేమో అంత అడ్డదిడ్డాలుగా పెట్టాను. నేను పెట్టింది అడ్డదిడ్డాలు అంటే నా కూతురు అయితే ఇగో చూసారా కింద ఎలా వంపేసిందో, మొత్తం ఇవన్నీ ఎత్తుకోవాలన్నమాట. అట్టుంటుంది మా పిల్లలతోనూ. ఇప్పుడే లేసింది మా మేడము, ఏడున్నరకి లేసింది ఇవాళ బిడ్డ. వాళ్ళ నాన్నగారిని చూడకుండానే నానేడి నానేది అంటుంది. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారిని చూపించాను, ఇక్కడ ఉన్నారు నాన్నగారు అనేసి. ఇంక ఇవేంటంటే నిన్న మొన్న వాన పడ్డది కదండి, ఇంకా ఈ మట్టి అంతా ఈ ఆకుల నిండా బాగా పట్టేసింది అనమాట. చూసారా ఒలిచినప్పుడే ఎంత మట్టి అన్నది వచ్చిందో. ఇంకా అందుకోసం అనేసి ఏంటంటే ఇలా పెద్ద బేషన్లో వేసేసి ముందు వాటర్ పట్టేసి బాగా నానబెట్టుకున్నాము అంటే ఆకులకున్న మట్టి ఎక్స్ట్రా మట్టి ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది కదా. అందుకోసం అనేసి ఈ గోంగూర కట్టలు తీసుకుని కూడా ఒక రోజున్నర అయింది. ఇంకా చక్క పేపర్లో మొత్తం చుట్టేసుకుని మనం పెట్టుకున్నాము అంటే కనుక గోంగూర అన్నది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది అనమాట, అస్సలు పాడవదు. మీరు ఎప్పుడైనా కానీ గోంగూర ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా సరే ఒలిచేసాక మనం ఒక న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఒక రెండు మూడు ఫో మడతలు వేసుకుని చక్కగా న్యూస్ పేపర్లో ఇదన్నది పొట్లం కట్టేసుకుని గోంగూర పొట్లం కట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం దా దాకా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ విధంగా స్టోర్ చేసుకోండి మీరు ఎప్పుడైనా ఎక్కువగా కొనుక్కుంటే కనుక. ఇప్పుడైతే నేను ఈ ఈ గోంగూరని అయితే వాటర్లో నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది నానేలోపుగా నేను అక్కడ డైనింగ్ టేబుల్ కాడ శుభ్రం చేసేసుకుంటాను. చూసారా ఇసుక ఎంత వచ్చిందో, అక్కడంతా నీట్గా చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పటికీ ఎనిమిది అయిపోయింది. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడ టిఫిన్ అయితే వేసేస్తున్నాను, లేట్ అయిపోతుంది అనేసి. ఇంక ఇవాళ అట్టుపిండి కూడా అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా లాస్ట్ డబ్బా కూడా కడిగేసి వేసేసాను. మళ్ళీ ఇంకా ఇడ్లీకో అట్టుకో మళ్ళీ రుబ్బుకోవాలి. ఒక్కసారి రుబ్బుకున్నానంటే నాకు వారం రోజులకి సరిపడగా ఒకేసారి రుబ్బేసుకుంటాను అనమాట. ఇంకా ఓ పక్కేమో అట్టులు వేసేసుకుంటున్నాను, ఇంకో పక్కేమో పచ్చడి కోసం అనేసి పల్లీలును పచ్చిమిరపకాయలు కూడా వేసి చక్కగా వేపేసుకుంటున్నాను. ఈ ఇంకో పక్కేమో దోశ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒకే టైంలో రెండు మూడు పనులు చేసుకుంటే భలే కనిపిస్తుంది నాకు. నాకు ఒకదాని వెనకాల ఒకటి అలా టకా టకా చేసుకు వెళ్ళిపోవాలి, కానీ ఇది అయ్యాక అది, అది అయ్యాక ఇది అలా చేయలేను అనమాట. ఒక్కసారే నేను రెండు మూడు పనులు చేసేసుకుంటాను వంటింట్లో. అందుకోసం అనేసి నాకు ఎంత పని ఉన్నా కూడా భయం కానీ బెంగ కానీ ఉండదు. నేననే కాదు, ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ అంతే. ఒకే సమయంలో నాలుగు మూడు పనులు చేసేస్తారు అంతే, <laughs> చాలా ఈజీగా. ఏమంటారు కామెంట్ చేయండి. నేనైతే అలాగే చేస్తాను. ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరం కూడా అంతే కదా. ఇంకా అట్లయితే వేసేస్తున్నాను. ఈ లోపుగా పచ్చడి అయితే వేగిపోయిందండి. పచ్చడిని అయితే గ్రైండ్ చేసేసుకున్నా, వేపాక చల్లారబెట్టేసాను. ఈ ఈ పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకుని వచ్చేసాను అనమాట. చూసారుగా, ఇలా గ్రైండ్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నానండి. నేను ఒకేసారి అట్లు వేసేసుకుని ఆ తర్వాత అందరికీ పెడతాను. పైన వేసుకున్న అట్లు అయితే మా వారికి ఇస్తాను. మా వారికి కొంచెం అట్లు అన్నీ వేడిగా ఉండాలి, నాకు కానీ మా పిల్లలకు కానీ అట్లు చల్లగానే ఉండాలన్నమాట. అందుకోసం అనేసి అడుగట్లు మేము మా పిల్లలు తింటాం అనమాట. అందుకనే ఒకేసారి వేస్తానంటే అందరం చక్కగా కూర్చుని అయితే తినచ్చు. ఇంకా అందుకోసం అనేసి అన్ని అట్లు ఒకేసారి వేసేసుకుంటాను. దానివల్ల టైము సేవ్ అవుతుంది, చక్కగాను అందరం నలుగురం కూర్చొని తినచ్చు. ఇడ్లీ అనుకోండి ఒకేసారి వాయి దింపేస్తాం కాబట్టి పర్లేదు. అట్లు కూడా ఇలాగే చేయండి, చాలా టైం సేవ్ అవుతుంది, చక్కగా అందరం కూర్చుని తినచ్చు అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయాక కొన్ని అంట్లు ఉన్నాయండి, అవి కూడా సదిరేసుకుంటున్నాను. ఎక్కడికక్కడ తుడుచుకుని తోముకుంటూ ఉంటేనే వంటిల్లు నీట్గా ఉంటుంది. ఏ కొంచెం పని మనం బతికిచ్చినా సరే ఇంకా వంటిల్లు కాస్త చూడలేమన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇప్పుడు తొమ్మిదిన్నర అయిపోయిందండి. ఇంకా సిలుపులు అన్నది వాళ్ళు పన్నెండింటికల్లా భోజనాలు చేసేస్తారనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను కొంచెం వంట అన్నది ఎర్లీగా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ నానబెట్టిన పప్పు ఉంది కదా, దీన్ని ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుంటున్నానండి శుభ్రంగా. ఈ కడిగిన కందిపప్పు నీళ్ళను కూడా నేను వేస్ట్ చేయకుండా పైన మొక్కలకు వేసుకుంటానండి. ఇలా మొక్కలకి వేయటం వల్ల ఏంటంటే కడిగిన పప్పు నీళ్ళు కానివ్వండి, బియ్యపు కడిగిన నీళ్ళు కానీ మనం మొక్కలకి వేసుకుంటాం వల్ల ఏంటంటే వేరు తెగులు రాకుండా మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఫస్ట్ టైం కడిగిన వాటర్ని అయితే నేను మొక్కలకి వేసుకోవడానికి ఎప్పుడు ఇలా తీసుకుంటాను. అట్లు వేసాను కదండి, ఇంకా నూనె అది పడ్డదనమాట. ఇంకా అందుకోసం అనేసి ఒకసారి స్ప్రే చేసేసుకుని ఇలా ఒకసారి దీంతో నాప్కిన్ తోటి తుడిచేసుకున్నట్టయితే మనకి ఇక్కడ పొయ్యి కాడ అన్నది కొంచెం జిడ్డు అన్నది కొంచెం తగ్గుతుంది. లేదు అంటే కనుక మనకి పొయ్యి అన్నది ఇంకొంచెం ఎక్కువగా పాడైపోతుంది. వంట అయ్యాక ఖచ్చితంగా తోముకోవాల్సిందే అనమాట. ఇంకా తోమకుండా ఉండాలి అంటే కనుక ఇలా అప్పుడప్పుడు మనం తుడిచేసుకుంటూ ఉంటే మనకి పొయ్యి అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా నూనె అయితే వేసాను, పొంగిపోకుండా ఉంటుందనేసి. చూసారుగా ఎంత ఇసుకొచ్చిందో. ఇంకా అందుకోసం అనేసి ఇలాగా ఎక్కువసేపు నానబెట్టేసాను అనమాట. మరలా ఆకు అన్నది వేసి ఒక రెండు సార్లు కడిగినట్టయితే కొంచెం గొప్ప ఇసుక ఏమైనా ఉన్నా కూడా పోతుందనమాట. మనం ఎంత చేసినా కానీ కొంచెం ఇసుక ఉన్నా కానీ తినలేమన్నమాట. చూస్తున్నారా రెండో ట్రిప్కి కూడా ఎంత ఇసుకొచ్చిందో. ఇంకా అందుకోసం అనేసి ఎక్కువసార్లు ఈ గోంగూర అన్నది కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ ఇంకో పక్కకు పొయ్యి అయితే మార్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టేబుల్ స్పూన్ చూస్తున్నాక ఆ టేబుల్ స్పూన్కి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను గోంగూర పచ్చడి కోసం అనేసి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. మళ్ళా ఒకసారి రిపీట్ చేసిన మూడు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను అనమాట. వేసుకుని ఇగోని చక్కగా మే ఈ ఆవాలు మెంతులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను పప్పు కోసం అనేసి ఒక గిన్నె నిండా ఈ గోంగూర తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక మూకిడిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక మనం శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి మొత్తం అంతా. గోంగూర వేసాక ఇలాగా కుమ్ముతూ మనం కలుపుకోవాలన్నమాట. మనకి గోంగూర అంతా చక్కగా ముద్దలాగా మెత్తగా మగ్గిపోవాలి. అప్పటిదాకా ఇలాగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఈ లోపుగా చూస్తున్నారుగా పప్పు కూడా చక్కగా ఉడికిందని. పప్పు అనేది మనకి డెబ్బై శాతం ఉడకాలన్నమాట. అప్పుడు మనం ఇందులో గోంగూర వేసేసుకోవాలి. గోంగూర పప్పుకి ఎప్పుడు కూడా మనకి కందిపప్పు అనేది కొంచెం పలుకు పలుకు తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. నాకు ఇలా అయితే ఇష్టం అనమాట. ఇంకా అందుకని ఎప్పుడు ఇలాగే వండుతాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇది మగ్గనిద్దాము. చూసారుగా ఈ గోంగూర కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేనైతే కొంచెం గోంగూరని అయితే తీసేసుకుని బాక్స్లో తీసుకుని పక్కన పెట్టుకుంటున్నా. ఎందుకంటే రేపు గోంగూర పచ్చి గోంగూర పచ్చి రొయ్యలు వండుదామనేసి ఇంకా కొంచెం గోంగూర అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నా సరే ఇలా గోంగూరని అంతా చక్కగా మగ్గ పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో అన్నది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఒక పదిహేను పచ్చిమిరపకాయలను అయితే చీరికలు చేసుకుని వేసుకున్నాను అనమాట. నేను ఇందులో కారం వేయనండి, ఓన్లీ పచ్చిమిరపకాయ ఘాటు మాత్రమే. ఇంకా అందుకోసం అనేసి నేను పచ్చిమిరపకాయలు అన్నది ఎక్కువ వేసుకున్నాను. లేదు అంటే కనుక మీరు కారం వేసుకుని పచ్చిమిరపకాయల క్వాంటిటీ అన్నది తగ్గించుకొని నేనైతే ఇందులో కొద్దిగా చిటికెటంత పసుపు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి మరలా కలిపేసుకుని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గనిద్దాం. ఇప్పుడైతే నేను ఈ పచ్చళ్ళలోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఇదేంటి ఆవాలును మెంతులు పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుని చక్కగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా, ఇది నా స్పెషల్ అండి. ఎప్పుడు నేను గోంగూర పచ్చడి చేసినా ఇలా చిటికెడంతా గరం మసాలా వేస్తాను. దానివల్ల మనకి పచ్చడి టేస్ట్ అన్నది అంతా చాలా మారిపోయి ఇది చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి వెడ్డింగ్ స్పెషల్ అండి. మీరు ఏ క్యాటరింగ్ వాళ్ళు చేసినా సరే ఇదే విధంగా అయితే చేస్తారనమాట. ఇప్పుడైతే మనం కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకోవాలి.
మనం కారం వేసాక ఒక హాఫ్ కప్పు ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. చేసి మనం ఇలా ఈ పచ్చడిని ఇలా కలుపుతూనే ఉండాలి. కారం వేసిన కాడి నుంచి ఇంకా మనం పచ్చడిని అసలు ఒక్క నిమిషం కూడా వదలకుండా కలుపుతూనే ఉండాలి. లేదంటే అడుగు పట్టేసి మనకి పచ్చడి అనేది రుచి మారిపోతుందనమాట. ఇప్పుడు నేను రెండు చిటికెళ్ళు ఇంగువ అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మనకి రెండు నెలలు పైన నిలువ ఉంటుంది. కానీ మనం ఈ పచ్చడి రెండు నెలలు ఉంచుతామా, వారం లోపు ఎంత పెద్ద బాటిల్ నిండా పచ్చడి చేసినా సరే వారం లోపు అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగుంది అనేసి కామెంట్ అయితే నాకు చేస్తారనమాట. ఇలా పచ్చడంతా చక్కగా మూకిడికి అంటుకోకుండా వదిలేసేదాకా మనం పచ్చడి అన్నది ఇలా కలుపుతూ మనం మగ్గనివ్వాలన్నమాట. పచ్చడి అన్నది రెడీ అయిపోయిందని నేను పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు పచ్చడిని ఒక డబ్బాలోకి తీద్దామనేసి డబ్బాని అయితే వేడి చేసుకుంటున్నానండి. ఇలా వేడి చేసిన డబ్బాలోకి మనం పచ్చడి అనేది తీసుకున్నట్టయితే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఎమ్మటనే పాడవకుండా బూజు పట్టకుండా ఉంటుంది. అందుకోసం అనేసి డబ్బాని ఈ విధంగా వేడి చేసుకుని మనం ఇందులోకి పచ్చడిని అన్నది మార్చేసుకోవాలన్నమాట. ఇలా వేడి చేసిన డబ్బాని నేను పక్కన పెట్టేసుకున్నాను. మూత అది కూడా వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ డబ్బాలోకి మనం పచ్చడి అనేది మార్చేసుకుందాం. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నంలోకి కానీ. మనకి ఇంకోటి ఏంటో తెలుసా అండి, మీరు బిర్యానీలోకి కూడా ఈ పచ్చడి వేసుకుని కలుపుకుని తినచ్చు అనమాట. అంత బాగుంటుంది. బిర్యానీలోకి కూడా చాలా బాగా సూట్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ఒక్క పచ్చడి చేసుకున్నామంటే అన్నిటిలోకి తినేచ్చు, ఆల్ ఇన్ వన్ అనమాట. ఈ పచ్చడి వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. మీరు అప్పటికప్పుడు తినాలి అనుకున్నప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకుని ఈ పచ్చడిలో కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ పచ్చడిని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంకా మధ్యాహ్నం కోసం అనేసి కొంచెం పచ్చడి అయితే తీసుకున్నాను అనమాట. ఈ పచ్చడి చేశాను అంటే కనుక మా ఇంట్లో చక్కగా ఏం అక్కర్లేదండి. ఈ పచ్చడి వేసుకుని ఒక గుడ్డట్టేసి పెట్టేశానంటే మా వారి నుంచి మా పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇంకొన్ని ఈ మధ్యాహ్నం కోసం అనేసి కొంచెం పచ్చడి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గరిట ఈ మూకుడులో ఉన్న పచ్చడి కూడా ఊడ్చేసుకుంటున్నాను, కొంచెం కూడా వేస్ట్ చేయకుండా. మనం అందులోనూ పల్లి నూనెతో చేస్తాం కాబట్టి ఇంకొంచెం రుచి వస్తుందండి. చూస్తున్నారుగా అంట్లు అయితే ఎన్ని అయిపోయినాయో. ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే పప్పును ఒకసారి కలబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పునైతే ఇంకో పొయ్యి మీదకి మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పులోకి తిరగమూత వేసేసుకుంటున్నానండి. ఈ తిరగమూత అనేది నేను నేతితో వేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా రెండు చిటికెలు ఇంగువ, అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మనం పప్పులోకి తిరగమూత వేసేసుకుందాం.
ఇలా పోపు వేయగానే మూత పెట్టేసుకున్నట్టయితే పోపుకున్న ఫ్లేవర్ అంతా చక్క పప్పుకు పట్టిద్ది, లేదంటే గర్లోకి వెళ్ళిపోతుంది. ఇంక ఇలా పోపు పెట్టేసాక ఒకసారి కలిపేసుకుందాము. ఈ లోపుగా నేనైతే రైస్ పెట్టేసుకుంటున్నానండి. సిలుపులు ఉన్నారని చెప్పాను కదా, అందుకోసం అనేసి నేను రెండు లోటాలన్నర రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. పెద్ద కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసాను అనమాట. ఇంక అంతేనండి, ఇవాళ వీడియో అయితే అయిపోయిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching.